పక్క రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం విజయవంతంగా అమలు జరుగుతుందని ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ సిహెచ్ ద్వారకా పెరుగుతున్న ఆక్యుపెన్సీ దృష్ట్యా రాష్ట్రంలో కొత్తగా ఒక వెయ్యి నూతన ఎలక్ట్రికల్ బస్ సర్వీసులు రాబోతున్నాయని ఆయన వెల్లడించారు జంగారెడ్గుడెం ఆర్టీసీ డిపోను గురువారం సాయంత్రం వైస్ చైర్మన్ ద్వారకా తిరుమలరావు సందర్శించారు డిపోలోని స్టాల్స్ ను కార్గో కౌంటర్ ను పరిశీలించారు ఈ క్రమంలోనే సిబ్బందితో మాట్లాడారు అదే విధంగా ప్రయాణికులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మన రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం విజయవంతంగా కొనసాగుతుందన్నారు ఈ పథకంతో ఆర్టీసీ ఆక్యుపెన్సీ పెరిగిందని గతంలో నలభై శాతం మంది మహిళలు ప్రతిరోజు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించేవారని ఇప్పుడు వారి సంఖ్య అరవై ఐదు శాతం చేరిందని చెప్పారు ఈ పథకానికి సంబంధించి ఆర్టీసీకి ప్రతి నెలా రాష్ట్ర ప్రభుత్వం సుమారు నూట అరవై కోట్ల రూపాయలు చెల్లిస్తుందని తెలిపారు త్వరలోనే వెయ్యి యాభై ఎలక్ట్రికల్ బస్సులు రానున్నాయని తెలియజేశారు పల్లె వెలుగు కూడా ఎలక్ట్రికల్ బస్సులు ఏసీ బస్సులు వచ్చే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయని పేర్కొన్నారు మహిళల మాదిరిగానే వికలాంగులకు కూడా ఉచిత బస్ సర్వీస్ అందించే అంశం ప్రభుత్వం దృష్టిలో ఉందని త్వరలోనే దీనిపై స్పష్టత రానుందని ద్వారకా శాఖ అధికారులు ఘన స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో డీజీటిఓ షేక్ శబ్నం జంగారెడ్డి గుండెం ఏఎస్పీ సుస్మిత రామనాథన్ డిపో మేనేజర్ గంగాధర్ రావు అసిస్టెంట్ మేనేజర్ వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు అదేవిధంగా ఇక్కడ ఉన్న జంగారెడ్డి కూడా సంబంధించినటువంటి విషయాలు స్కూల్లో రావడం జరిగింది జంగారెడ్డి కూడా బస్ స్టేషన్ కూడా సందర్శించడం జరిగింది పోయి మాకు సిబ్బందితో కూడా ఇక్కడ మాట్లాడుకోవద్దు జరిగింది ముఖ్యంగా శ్రీశక్తి పథకం అవన్నీ కాకముందు పురుషులు స్త్రీలు యొక్క నిష్పత్తి పురుషులు అరవై శాతం మంది ఉంటే మహిళలు నలభై శాతం ఉండేవాళ్ళం ఇప్పుడు అది కాస్త నిష్పత్తి రివర్స్ అయిందే కాకుండా అరవై ఐదు శాతం మహిళలు ముప్పై ఐదు శాతం ట్రావెల్ చేస్తూ ఉన్నారు అది పర్సెంటేజ్ మీద తీసుకున్నట్లయితే అదే యాక్చువల్ నెంబర్స్ ఇచ్చినట్లయితే మాకు అప్పట్లో సుమారు పదహారు లక్షల మంది మహిళలు ట్రావెల్ చేసేవారు ప్రతిరోజు అంటే నలభై లక్షల మంది అన్నీ ప్యాసింజర్స్ ఉన్నట్లయితే పర్ డే రాష్ట్ర మొత్తంలో నలభై లక్షల మంది ట్రావెల్ చేస్తున్నట్లయితే పదహారు లక్షల మంది మహిళలు ఉండేవాళ్ళు ఇప్పుడు అది ఇరవై ఆరు లక్షలు జరుగుతుంది ఇది మనం ఎక్స్పెక్ట్ చేసిందే దీనికి సంబంధించి మాకు ప్రతి నెలా కూడా నూట అరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈ భాగానికి సంబంధించి మళ్ళీ మాకు రివిమర్స్ చేస్తూ ఉంది దానికి సంబంధించి ఉత్తర్వులు కూడా ఇబ్బంది వచ్చినవి దాంతో ఏదైనా ఇబ్బంది లేకుండా ఐదు ప్రాజెక్ట్స్ కూడా ఏదైతే మన పల్లె వెలుగు అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సిటీ ఆర్డర్ సిటీ సిటీ ఎక్స్ప్రెస్ ఉన్నాయో ఇవన్నీ కూడాను ఫైవ్ ప్రాజెక్ట్స్ కూడాను మంచి ఓఆర్తో అంటే ఈ ఐదు ప్రాజెక్ట్లు వరకు తీసుకున్నట్లయితే తొంభై నాలుగు శాతం వారు ఒకప్పుడు మాది జనరల్ అరవై ఎనిమిది ఉండేది అటువంటిది ఒక ఈ ఐదు ప్రాక్టీ చూసినట్లయితే తొంభై నాలుగు వచ్చింది ఓవరాల్గా కూడా మా ఆక్యుపెన్సీ బాగా పెరిగిపోయి ఇరవై నాలుగు వచ్చింది సో ఏదేమైనా చూస్తే ఇప్పుడు మేము చూస్తే బస్ స్టేషన్ చూసినా బలకల్లా ఆడుతూ ఉంది పనిచేస్తూ ఇప్పుడు మనం కార్గ కౌంటర్ దగ్గర ఉన్నాము జంగా ఇంకో కార్గో కౌంటర్ ఇక్కడ చూడండి చాలా అడావిడ్గా ఉంది దీనివల్ల మాకు జనరల్లీ మా ఆక్యుపెన్సీ పెరగడంతో పాటు మిగతా ఆదాయాలు కూడా అంటే ఇప్పుడు స్టాల్ ఆదాయాలు ఉన్నాయి స్టాల్కి ఎక్కువ స్టాల్లో వచ్చి తీసుకుని వెళ్ళలేకపోయినా స్టాల్ రెంట్లు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది మాకు అదేవిధంగా కార్గో రెవెన్యూ పెరిగే అవకాశం ఉంది సో ఏదైనా శ్రీశక్తి పథకం మిగతా స్టాలతో కంపేర్ చేసినట్లయితే మన రాష్ట్రంలో చాలా చక్కగా అమలు అవుతా ఉంది అది ప్రత్యేకంగా బాగా అవుతున్న దృష్ట్యా ఇంకా వీలైన త్వరలో కొత్త బస్సులు ప్రస్తుతం ఉన్న బస్సులతో మేము రన్ చేస్తాను స్కీమ్ స్టార్ట్ అయ్యినప్పుడు త్వరలో కొత్త బస్సులు కూడా రాబోతున్నాయి ఒక వెయ్యి యాభై ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయి అవి కాకుండా ఇంకా కొన్ని అంటే ఇవి అవి ఆల్రెడీ శాంక్షన్ అయినాయి ఇంకా కొన్ని బస్సులు కూడా తీసుకున్నామని ఆలోచన ఉంది ఇవన్నీ వచ్చినట్లయితే ఇంకా వీలైనంత త్వరలో అంటే ఎప్పుడు ఇంకో టైం పడుతుంది అయినప్పటికీ అప్పటికి పల్లెవెలుగు బస్సులు కూడా ఎలక్ట్రిక్ బస్సులు ఏసీ బస్సులు వచ్చే అవకాశం ఎక్కువ దూరం లేదు అది కూడా వచ్చే అవకాశం అది ముఖ్యమంత్రి గారి ఆలోచనలో ఉంది నిన్న దాని గురించి అడిగారు వికలాంగంలో మహిళలు ఎలాగో చేస్తారు సో పురుషులు ఇకలాంగారు వాళ్ళకు కూడా ఇవ్వడానికి ఎంతో ఉద్దు ఏమిటది లెక్కలు వేస్తూ ఉన్నాడు బేరీజ్ వేసి దాని పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకున్నట్టు అప్పుడు ఇవ్వడం జరుగుతుంది బట్ దీని గురించి అయితే నిర్ణయం నిన్న ఆలోచన అయితే ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు వీళ్ళంతవరకు వచ్చే అవకాశం ఉంది అదిగా విధానపరమైన నిర్ణయం అది నేను కూడా చెప్తాను